ఓలా జరంత ఆగు రావుర్రి, జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా, అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. నేను ఇచ్చే వాయిస్ ఓవర్కి నా మూమెంట్స్కి లిప్ మూమెంట్స్కి అసలు సంబంధమే లేదు కదా. మరి వాయిస్ ఓవర్ ఇస్తూ చేసే వీడియోలు గిట్లనే ఉంటాయి. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ చేద్దామా అంటే అందరికి డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకే ఇంకా సచ్చుకుంటూ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ అప్పటికప్పుడు వీడియోస్ అంటే మాట్లాడుకుంటూ వీడియోస్ చేయాలంటే కూడా అప్పుడప్పుడు సెట్ కాదు, అప్పుడప్పుడు సెట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మహాన్ అయితే పడుకుంది. నేను డైరెక్ట్గా మాట్లాడుతూ వీడియో షూట్ చేసిన అనుకోండి, నా వాయిస్కి తను లేచి కూర్చుంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా డాడీ ఇంకా భగత్ బాబు అయితే టీవీ చూస్తున్నారు. ఇప్పుడు నేను డైరెక్ట్ మాట్లాడుతూ వీడియో చేసిన అనుకోండి, వాళ్ళు టీవీ చూసేదంతా సాంగ్స్ అన్నీ నా వీడియోలో సా వినిపించి కాపీరైట్ పడిద్ది. నా కాపీరైట్ పడ్డది అనుకో, నేను వీడియో చేసి కూడా ఏం లాభం లేకుండా అయిపోతుంది. అందుకోసమే ఇంకెలానో అలా నా తిప్పలు పడుకుంటూ వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకే నేను డైరెక్ట్గా మాట్లాడుతూ వీడియోస్ ఈ మధ్య చేయడం తగ్గించేసినాను. ఇంకా నేనైతే ఇప్పుడే లేచినాను. మా మహాగాడైతే ఇంకా లేవని కూడా లేవలేదు. మా మమ్మీని అయితే లేచి ఏమో చేస్తుంది, వెళ్ళేసి మనమైతే చూద్దాము. బ్లాగ్ కంటిన్యూ అయితే గాయస్ చూసేయండి. ఓ మమ్మీ ఏం చేస్తానవే? నేను వీడియో షూట్ చేసినప్పుడు అట్లా అన్నా. మా మమ్మీ టమాటా పచ్చడా, ఎందుకే టమాటా పచ్చడా, నువ్వు టిఫిన్ చేస్తా అన్నాగా పెసరెట్టు వాళ్ళకి అని మా మమ్మీ నేనైతే ఈ వీడియో షూట్ చేసేటప్పుడు మాట్లాడుకున్నాం. మా మమ్మీ మాటలు నా మాటలు నేనే మీకు ఇప్పుడు చెప్పేసిన. ఇక మా డాడీకి అయితే లేవగానే ఫస్ట్ ఛాయ్ కావాల్సిందే. ఇక ఛాయ్ తాగైతే టిఫిన్ కోసం అయితే వెయిట్ చేస్తాళ్ళు. ఇక మా డాడీ అయితే చెప్తాడనమాట ఎటకారంగా, ఆల్రెడీ టిఫిన్ కూడా అయింది గాయస్, ఫుల్గా తినేసినాము, ఇంకా లంచ్ కోసం వెయిట్ చేస్తాను అన్నట్టు అట్లా ఎటకారంగా చెప్తాడు. ఇక పొద్దు పొద్దున్నే టీవీ అయితే స్టార్ట్ చేసేసి మా డాడీ అయితే అమ్మ బాబోయ్ పొద్దున కూర్చున్న కాంచి లేవకుండా సాయంత్రం వరకు అదే పనిగా ఎన్ని మూవీస్ చూస్తాడు. త్రీ త్రీ అవర్స్ మూవీస్ అయితే డైలీ త్రీ ఫోర్ మూవీస్ చూస్తాడు, నాన్ స్టాప్గా చూసాను. మళ్ళీ ఇంకా నైట్ అయిందంటే క్రికెట్. ఇక మా డాడీకి అయితే టీవీ ఉంటే పండగ, టీవీ ఉంటే సరిపోతుంది. అగో నేనున్నా కదా టీవీలోకి వెళ్ళి కనబడతానా, హాయ్ చెప్తానా. ఇక నేను రాత్రిలో అయితే చపాతీ చేసుకున్నాము, చపాతీ పప్పే తిన్నాం. నేను రాత్రిలే అన్నం తినలేదు. ఇక ఇక గా చపాతీతో అయితే మా మమ్మీ ఏదో మళ్ళీ నా ముద్ద చేద్దామని ట్రై చేసింది, కానీ మా మమ్మీకి అయితే వర్కౌట్ కాలే. ముద్ద లెక్క అయితే రాలే, కానీ టేస్ట్ అయితే సేమ్ గట్లనే ఉంది. అవును, మీలో ఎంతమందికి మళ్ళీ నా ముద్దలు తెలుసు అండ్ ఎంతమందికి ఫేవరెట్ అన్నది కామెంట్ చేయండి. గిట్లనైతే మా భగత్ బాబుకి అయితే మస్తు ఇష్టం అట. ఇక అందుకే మా మమ్మీ అయితే ఏదో ట్రై చేసింది, కానీ అది వర్కౌట్ కాలే, టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇక మా వాళ్ళు అయితే టిఫిన్ అయ్యేసరికి లేట్ అయ్యేటట్టుందంటే ఇక అదైతే షరింత తింటారు. ఇంకా పెసరెట్ అయితే పోతాను ఇక నేనైతే. మా మమ్మీ అయితే టమాటా పచ్చడి చేసేసింది. మా మమ్మీకి అయితే పచ్చళ్ళు అయితే మంచిగా చేస్తుంది కర్రీస్ కంటేనైతే. మా మమ్మీ చేసే గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి ఇట్లాంటివి నాకు నచ్చితే, అందుకే మా అమ్మ వచ్చినప్పుడు మమ్మీతోటే చేపిస్తావి. ఈ పెసరెట్టు చేసిన ఈ దోశ చేసిన ఉల్ల ఒకరికేమో ఆనియన్ది కావాలంటారు, ఒకరికేమో ప్లెయిన్ది కావాలంటారు, ఒకరికేమో మసాలా కావాలని అంటారు. ఇక నాకైతే ఈ దోశలు పోయడమే రాదురా బాబు అంటే మనిషికి ఒక్కటి చెప్తాడు. అందుకే ఫస్ట్ ఏమో ప్లెయిన్ది పోసిన, మళ్ళనేమో ఆనియన్ది పోసిన. ఏంది ఇవి వింతగా కనబడతాయి అని చూస్తాల్లా, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా ఇవి ఏంటి అన్నది. ఏ ఇంకేం ఆలోచిస్తాను, నేను వీడియో చూస్తే మీకు ఇలాంటి వీడియోకి అర్థమైపోతుంది ఇవి ఏంటన్నది. నేను వీడియోలో వడియాలు పోసినాను కదా, ఎండినాక గిట్లయినాయి అవి. నిన్న గంత గుండ్రంగా వచ్చినాయి, ఇలా గిట్లయినాయి ఏందన్న మీకు డౌట్ రావచ్చు కదా. మరి మనతోటి గట్లుంటుంది అన్నమాట. అక్కడ వడియాలు పోసింది ఎవరు? మనము, అందుకే అట్లయినాయి. ఇక నేనైతే నిన్ననే ఇట్లా పగిలిపోయినాయి అనమాట ఈవినింగ్ వరకు. అసలుకి పగిలిపోతే నేను ఏం చేసినా పడేద్దాం అనుకుంటే ఇంకా మా ఇంటి దగ్గర పక్కనక సుప్రియక్క ఉంచు ఎండినాక అవి ఎట్లయితే చూసి డిసైడ్గా అప్పుడు ఎండినాక మంచిగానే ఉంటాయి కావచ్చు అనేసి అంటే ఆ అక్క అన్నందుకు నేను పడేయకుంటున్నా. నెక్స్ట్ డే నిజంగానే ఎండినాక మాత్రము ఈజీగా వచ్చేసినాయి. నేను బియ్యం బస్తా మీద పోసిన కాబట్టి ఈజీగా వచ్చినాయి. వేయించినాక చూడండి మంచిగా అయినాయి అసలుకి. నేను పడేస్తే అనవసరంగా వేస్ట్ అనేసి అనుకున్నా. ఇంకా మంచిగా ఉంచిందే మంచిదైంది. వేయించితే మా డాడీ మా మమ్మీ మహా కూడా మంచిగా బుక్కింది అసలుకి. అందరు బాగుంది బాగుంది అనేసి అన్నారు. సో ఎప్పుడైనా కూడా తొందరపడి ఏది చేయకూడదు, తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకే ఏదైనా కూడా ఆలోచించి ఆచితూచి చేయాలి. ఇంట్లో కూర ఏందంటే నాకేం అట్లు ఎక్సైట్, మటన్ తినడమే నేను ఎక్కువ, నాకు అసలు నచ్చనే నచ్చదు. నేను చెప్తూనే ఉన్నా కదా ప్రతి వీడియోలో, నాకు మటన్ ఫస్ట్ టైం తిన్నానంటే నేను డెలివరీ అయినాక, అంతకుముందు దాని స్మెల్కే నాకు వామిటింగ్ అయ్యేది. ఇంకా నాకు అసలు నచ్చని కర్రీ అంటే మటనే అనమాట. కానీ ఇంకా డెలివరీ అయిపోయినాక అసలు ఎట్లా అలవాటు అయిందో ఏమో తెలియదు కానీ కొంచెం కొంచెం అయితే తింటానా. ఇక కొందరు అంటారు కదా ఎగ్జైట్గా నాన్ వెజ్ తెచ్చుకున్న రోజు ఇలా మా చే కూర, మా చికెన్ కూర, మా చేపల కూర అని. నాకు అది గుర్తొచ్చి అంత ఎగ్జైట్గా చెప్తున్నా అనమాట. నాకు మాత్రం నాన్ వెజ్ అంటే అంత ఎగ్జైట్ ఏం కాను నేను. ఒక బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే మంచిగా తింటా. ఈ మటన్ అయితే మొత్తం మూడు పావు కిలోలు అంట. అంటే మొత్తం బోన్లెస్ మటనే తీసుకొని వచ్చిండు. లైట్ బోను, బాగా మెత్తటి ముక్కలే తీసుకొని వచ్చిండు. ఇక మహాగాడికి అయితే లివర్ అంట, అవి సెవెంటీ రూపీస్ది మళ్ళీ ఎక్స్ట్రా కొని తీసుకొని అయితే వచ్చిండు. ఇక మనం మటన్ చేస్తే ఫ్రెష్ ఫ్రెష్గా ఉండాలి కదా అన్ని అని ఇంట్లో కొత్తిమీర ఉన్నా కూడా మళ్ళీ డాడీ అయితే కొత్తిమీర పుదీనాని అయితే తీసుకొని వచ్చిండు. ఇక మా డాడీకి అయితే ఇంట్లో నాన్ వెజ్ చేస్తే తెగ ఆరాటం అయిపోతుంది అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ అంటే మా డాడీకి పిచ్చి.
నీ అడుగుల వెంట నే కొలుతై ఉంటా, నీ పాటలే కాటుకై పోతున్నా.
నవ్వు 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 నవ్వు.
నీ నా పేరు వింటా, స్పర్శకే పొంగిపోతానట.
నిన్న మా మామయ్య తీసుకొచ్చిన మామిడికాయలు అని మీకు చెప్పినాను కదా, గవ్వే చూడుర్రి నిన్నటికి ఆడికి ఎట్లా పండు పండినాయి అసలుకి. నేనైతే కచ్చకాయలు లేకుండా కదా గియాలను అయితే మొత్తం rasalu అయిపోయింది. ఇక మా భగత్ బాబు తింటాంటే రసం చూడుర్రి ఎట్లా కారుతుందో. అబ్బాకి మామిడికాయలు తిన్నామంటే అబ్బా ఎంత టేస్ట్ ఉంటుంది అంటే ఇక గివి తింటూ బతికేసిరా బాబు అనిపిస్తుంది, అమృతం లెక్క ఉంటుంది లిటరల్లీ. అసలు నేనైతే ఎన్ని తిన్నానో. ఇక మా మమ్మీ మా డాడీ వాళ్ళు వచ్చినందుకైతే మంచి టైంకి ఇవి వండినాయి అసలుకి. వాళ్ళు రావడం ఇవి వండడం ఒకేసారి అయింది. అసలు ఎట్లా అంటే అబ్బా తింటాడే తినాలనిపిస్తుంది, ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది. నేనైతే ఈ వీడియో కోసం బలవంతంగా మా భగత్ బాబుని కూర్చోబెట్టి మరీ తినిపించిన. అంటే ఆయన కూడా తింటాడు కానీ నా అంత ఎక్కువ తినడు, ఎందుకంటే వాళ్ళ చెట్టే కాబట్టి తిని తిననున్నాడు కాబట్టి ఏమంత ఎగ్జైట్ కాడు. నేను మామిడికాయ పిచ్చి ఎక్కువ కాబట్టి మళ్ళీ కొత్తగా తింటాను కాబట్టి నేను చాలా ఎగ్జైట్ అవుతున్నాను అనమాట తినేటప్పుడు. మొత్తానికి మటన్ అయ్యేసరికి అయితే మధ్యాహ్నం మూడున్నర అయితే అయింది. గాయాలు ఎందుకైందని మీరు అనుకోవచ్చు. మా భగత్ బాబు అయితే మటన్ తెచ్చిడే రెండు గంటలకు తెచ్చిండు. గాయంత పప్పు కుక్కర్లో వేసిన కాబట్టి గా గంటన్నర టైం అయినా పట్టింది, లేకపోతే గిన్నె పెట్టి పొయ్యి మీద చేస్తే మధ్యరాత్రి అయ్యేది. అంత నిదానంగా చేసేదాన్ని. ఇక భగత్ బాబు ఉండడం వల్ల పప్పు కుక్కర్లో తొందర తొందర చేసేసిన. ఇక అందుకే మటన్ అయ్యేసరికి లేట్ అవుతుందనే ఇక ఏం చేసినా మనిషి మామిడిపండు ఇచ్చిన. మా డాడీ వద్దంటాడు, మటన్ తినే ముందు మామిడిపండు తిన్నా, మామిడిపండు తింటే మటన్ తోటి ఎక్కువ తినలేను అని అంటాడు. అయినా కూడా అయ్యేసరికి లేట్ అయితే డాడీ అంతసేపు ఉండలేవు తిను తిను అంటే ఇంకా తిన్నాడు. మొత్తానికి మటన్తో అన్నం వాళ్ళు తినేసరికి నాలుగు అయింది, నాలుగు దాటింది కూడా. నేను తినేసరికి అయితే ఐదు అయింది మధ్యాహ్నం లంచ్. ఇక కారం కారంగా మధ్యాహ్నం అయితే మటన్ తోటి అన్నం తిన్నారు కదా, గాయంత మటన్ తోటి తిన్నాక కడుపులో ఏదైనా చల్లగా పడాలి కదా, అందుకే గీ కుల్ఫీ అయితే రాక రాక మా వాడకు అమ్మత్తే ఇక వెంటనే కిందికి దిగి కొన్నా నాలుగైతే. మామిడి పండ్లు తినడంలో మనం ఎట్లుంటామంటే అందరికంటే ముందు తింటాం, అందరితో కలిసి తింటాం, అందరు తిన్నాక తింటాము, అట్లా తింటాం అనమాట మామిడి పండ్లు. ఇక మ్యాంగో సీజన్ అయితే లిటరల్ ఇంకెప్పుడు మా మామిడి పండ్లు అమ్మత్తాయి మార్కెట్లో, కానీ ఇట్లా రెండు కళ్ళు వేసుకొని ఎదురు చూస్తా ఉంటే ఇక వచ్చినాక అయిపోయేదాకా తినుడే తినుడు రోజు. మా మమ్మీ డాడీకి అయితే ఏమున్నా లేకున్నా కానీ మస్ట్ ఛాయ్ అయితే టైం టు టైం అయితే ఉండాలి. ఇక సాయంత్రం అయితే ఛాయ్ అయితే పెడతానా తెలుసు కదా. ఇక మళ్ళీ మా మమ్మీకి అయితే లోటెడ్ ఛాయ్ అయితే ఉండాలి. ఇక ఎట్లాగో నిన్న చేసిన చపాతీలు ఉండే అనమాట, మనిషింత మనిషింత వేసి ఛాయ్ పోద్దాం అనేసి అనుకుంటానా. ఏంది ఛాయలో చపాతీ అని ఆశ్చర్యపోతాలే ఏంది, మా తెలంగాణలో మా దిక్కు అయితే ఛాయలో చపాతీ అయితే కంపల్సరీ వేసుకుంటారు. మరి మీ దగ్గర వేసుకొని తింటారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంకా మా ఇంటి దగ్గర అక్క వాళ్ళు అయితే ఛాయలో పూరీలు కూడా వేసుకొని తింటారు. ఇంకా సుప్రియక్కనైతే ఛాయలో దోశ కూడా ముంచుకొని తింటదంట, నాకు ఈ మధ్య తెలిసింది. ఇంకా అఖిలక్క వాళ్ళు ఛాయలో పూరీలు కూడా వేసుకొని తింటారంట. నేను ఈ పూరీలు ఈ దోశ అనేది ఫస్ట్ టైం వీళ్ళ దగ్గర విన్నా, కానీ చపాతీ అయితే చాలా మంది వేసుకుంటారు.
ఛాయలలో చపాతి ఇంకా అటుకులు ఇవన్నీ అయితే రొటీన్. గ్యారెలు మడుగులు మా తెలంగాణలో అయితే ఇవన్నీ రొటీనే. ఇంక ఇవాళ అయితే బెల్లన్నం చేద్దాం అనేసి అనుకుంటున్నా. మటన్ కూర కూడా కొంచెమే ఉంది. మా మమ్మీ వాళ్ళకైతే బెల్లన్నం అంటే చాలా ఇష్టము. వాళ్ళు తినక కూడా చాలా రోజులు అవుతుంది కదా అని ఇంట్లో ఎట్లాగో బెల్లం ఉందన్నమాట కొంచెం.
అప్పుడు.
సమ్మక్క సారలమ్మ తల్లికి మహా ఎత్తు బంగారం జోకిచ్చినాం కదా, అప్పటిది కొంచెమే ఉంటే ఇక బెల్లన్నం అయితే చేస్తే మా అమ్మ అయితే మంచిగా తినింది ఇక బెల్లన్నం. బెల్లన్నం తిన్నాకనైతే కాసేపు అయితే ఇంకా మహాడు మా డాడీ అయితే ఫుల్గా డ్యాన్స్ అయితే వేసేసిళ్ళు. ఇక నైట్ డిన్నర్ సంగతి ఏంటంటే మా అమ్మ అయితే ఫుల్గా బెల్లన్నం తినేసరికి అన్నం పట్టట్లేదు అనేసి అని ఉండే. ఇక భగత్ బాబు కూడా తిన్నాడు అనమాట, బెల్లన్నం బాగానే తిన్నాడు అనేసి అన్నాడు. డాడీ కూడా బెల్లన్నం తిన్నాడు కానీ మటన్ కర్రీ కదా, డాడీ ఎంత బెల్లన్నం తిన్నా కూడా రైస్ అయితే మస్ట్ తింటాడు అనమాట. ఇక నేనైతే బెల్లన్నం అసలు తినను, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. అందుకే నైట్ అయితే డిన్నర్ అయితే చేసేస్తున్నా. మార్నింగే రైస్ ఉంటే ఇంకా డాడీ నేను తినేసినాము, వాళ్ళైతే ఇంకా బెల్లన్నం తిని ఊకున్నారు. ఇంకా అప్పుడే నైటే కదా, అన్నం తినేసరికి కూడా ఈవినింగ్ ఫోర్ అయింది. మళ్ళీ తర్వాత మామిడి పళ్ళు తిన్నారు, తర్వాత చాయ్లా చపాతీ వేసుకొని తిన్నారు. అదోటి ఇదోటి తినేసరికి ఇక బెల్లన్నం తినేసరికి వాళ్ళకి అన్నం అసలు తిన ఏ టైం కానీ టైంకు బెల్లన్నం తినేసరికి ఫస్ట్ అన్నం తినాలనిపించలేదు వాళ్ళకి. ఇక మా అమ్మ అయితే మళ్ళీ ఒక మామిడి పండు తీసుకొని అయితే తింటుంది. మా అమ్మ అయితే మామిడి పండ్లు అయితే ఫుల్గా తినేస్తుంది. ఎందుకంటే ఆర్గానిక్ మామిడి పళ్ళు కదా, మళ్ళీ మళ్ళీ దొరుకుతాయి చెప్పండి ఇట్లాంటి మంచి మామిడి పండ్లు. అందుకే ఇక లేపేస్తున్నాము, పండడం పండడంతో తినేస్తున్నాం అనమాట. రోజు కొన్ని రోజు కొన్ని అయితే పండుతున్నాయి. ఇంకా ఇవాళ వ్లాగ్ ముచ్చట్లయితే గివేనండి. నచ్చితే తెలుసు కదా, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకో.